నమస్తే, welcome to T V seven news. Prakasam జిల్లా అర్ధవీడు మండలం యాచారం గ్రామంలో ప్రశాంతంగా జరుగుతున్న ఎలక్షన్స్. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం యాచారం గ్రామంలో ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎవరు ఎవరిని బలవంతం పెట్టడం లేదు. నా ఓటు హక్కు, నా ఇష్టం అంటూ ఓటు వేసి వస్తున్నామని తెలిపారు. అలాగే ఎటువంటి ఎలిగేషన్స్ రాలేదని, చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయని పోలింగ్ అధికారులు, పోలీసులు తెప్పించారు. అలాగే ఎండలు బగ్గుమంటున్నా లెక్క చేయకుండా ఎండలో నిలబడి ఓటు వేయడానికి సిద్ధపడ్డారు ప్రజలు.
లోపల ప్రశాంతంగా జరుగుతున్నాయా లేకపోతే ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారా? లోపల బాగానే జరుగుతున్నాయా? ఎవరు ఏమి బలవంతం ఏం చేయట్లేదు కదా? అందరూ సామసాతిగా ఉంటున్నారు కదా? Okay, thank you. యాచవరం గ్రామంలో ప్రశాంతంగా జరుగుతున్న ఎన్నికల ప్రభావం వల్ల ప్రజలు ఏ ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉత్సాహంగా ఓటు వేయడానికి ప్రతి ఒక్కరూ హాజరయ్యి సంతోషంగా వేసి వెళ్తున్న ప్రజలు ఇలా అభిప్రాయాలు అడిగి కనుక్కుందాం.
ఒకటి వెళ్తున్నారు కదా ఏడ.
ఇక్కడ ఎట్లా ఉందన్న? బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ ఓట్లు ఎలా జరుగుతున్నాయి? ఏ గొడవలు లేకుండా ఏ ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. ఇక్కడ ఎట్లా జరుగుతున్నాయి అన్న? ఏం లేదు, సంతోషంగా వేసి మనస్ఫూర్తిగా ఎవరికైనా ఒక నాయకుడికి వేసి వెళ్ళడానికి సిద్ధపడుతుంది. వేసి వెళ్తున్నారా? మిమ్మల్ని ఇబ్బంది ఏమన్నా పెడుతున్నారా? ఎండలు ఓటు వేయడానికి వచ్చినావా లేకపోతే దేనికి వచ్చినావు? ఓటు వేయడానికి వచ్చినావు. Okay, thank you. ఎవరైనా బలవంతం చేయడం కానీ ఏం లేదు, ప్రశాంతంగా జరుగుతుంది కదా? Okay, thank you sir.